ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. ఒకరోజు ప్రజవాసులందరూ ఇంద్రయాగము చేయ సంకల్పించారు. యజ్ఞానికి కావలసినవన్నీ సమకూర్చుకున్నారు. కృష్ణయ్య తండ్రిని అడుగుతాడు, ఏ కారణంగా మీరు ఇంద్రయాగం చేస్తున్నారు అని. ఈ ఇంద్రయాగం వల్లనే వర్షాలు కురిసి ప్రాణికోటి జీవిస్తోంది అని చెప్తాడు తండ్రి. కృష్ణయ్య ఇంద్రుడికి కోపం కలిగించి గర్వం అణచడం కోసం ప్రజవాసులతోటి, మనకు ప్రత్యక్షంగా ఎవరు సహకరిస్తున్నారో వారిని పూజించాలి. గోవుల వల్ల మనం జీవిస్తున్నాము. గోవులు పర్వతములపై ఆధారపడి ఉన్నాయి. జగన్నాథుడు ఈ పర్వత రూపంలోనే ఉన్నాడు. ఇంద్రుడిని పూజించడం కన్నా గోవర్ధనాథుని పూజించడం మనందరికీ క్షేమకరం అని చెప్పి ప్రజవాసుల చేత గోవర్ధన పూజ వైభవంగా చేయిస్తాడు. దాన ధర్మాలు చేయిస్తాడు. తానే మరో రూపం దాల్చి గోవర్ధనగిరిపై నుంచుని భగవానునిగా ప్రజవాసులందరికీ కూడా దర్శనమిస్తాడు. నేనే గోవర్ధననాథుడను అని చెప్తాడు. శ్రీకృష్ణుడు కూడా వారందరితో పాటు తాను కూడా తనకు తాను నమస్కరించుకుంటాడు. గోవర్ధన లీల జీవభావాన్ని నశింపచేస్తుంది. రాసలీల బ్రహ్మభావన. ఈ గోవర్ధన లీల సమయంలో కృష్ణచంద్రుని వయస్సు 7 సంవత్సరములు మాత్రమే. సోహం విశ్వసృజం విశ్వమనిస్వం విశ్వవేదనం విశ్వాత్మానమజం బ్రహ్మ ప్రణతోస్మి పరం పదం. విశ్వమును రచించినవాడును, విశ్వరూపుడును, విశ్వరహితుడును, విశ్వమును ఎరింగినవాడును, విశ్వాత్ముడును, పుట్టుక లేనివాడును, పరమపదరూపుడు అగు పరమాత్మకు ప్రణామములు. శ్రీమద్భాగవతం దశమస్కంధం 25వ అధ్యాయం. గోవర్ధన ధారణ. శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్తున్నాడు, ఓ మహారాజా, గోపల్యవాసుల ద్వారా తన పూజకు లోపం కలిగినందువల్ల దేవరాజు ఇంద్రుడు కోపించి వెంటనే ప్రళయకాలంలో వర్షాన్ని కురిపించే సావర్తకములనే మేఘాలను పిలిచి వాటితో చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఎవరైతే శ్రీకృష్ణుడనే మనిషి ఆశ్రయం తీసుకుని నాలాంటి దేవుడికి అపరాధం గావించారో మీరు వారికి గర్వభంగం చేయండి.
నేను కూడా మీ వెనకాల ఐరావతం పైన కూర్చుని దేవగణాలతో మీ వెనకాలే వచ్చి నందుడి గోకులాన్ని నాశనం చేయడానికి వస్తాను అని ఆ మేఘాలకి ఆజ్ఞ ఇవ్వగా ఆ మేఘాలు వెంటనే అతి వేగం గల గాలులతో భయంకర వర్షం కురిపిస్తూ గోకులాన్ని పీడించాయి. ఆ సమయంలో గోకులంలో కుంభవృష్టి కురిసింది. ఆ వర్షం వల్ల గోకులం అంతా మునిగిపోయింది. మేఘాలు గుంపులు గుంపులుగా అన్ని వైపుల నుండి అలుముకున్నాయి. భూమి మీద ఉన్న ఎత్తుపల్లాలు ఏవీ కనిపించటం లేదు. అత్యంత వేగంతో కురుస్తున్న వర్షం వల్ల అలాగే ప్రళయగాలుల వల్ల పశువులన్నీ గజగజ వణకసాగాయి. తదనంతరం గోపగోపికలందరూ శ్రీకృష్ణుని శరణుజొచ్చి ఆయనని ఇలా వేడుకున్నారు. ఓ శ్రీకృష్ణ, నీవే గోకులానికి స్వామివి. కోపంతో ఇంద్రుడు నీ మీద కక్ష తీర్చుకుంటున్నాడు. చూడు, ఎంత పెద్ద పెద్ద వడగండ్లు ఆకాశం నుంచి పడుతున్నాయో. వీటి వలన మాకు చాలా బాధగా ఉంది. ఎలాగైనా మమ్మల్ని అందరినీ రక్షించవయ్యా అని మొరపెట్టుకున్నారు. అప్పుడు నిరపరాధులైన ఆ అమాయక గోకులవాసుల కష్టాలను చూసి శ్రీకృష్ణుడు ఇదంతా ఇంద్రుడు చేసిన దుష్కర్మ అని నమ్మి వారందరినీ కాపాడాలని నిశ్చయించుకున్నాడు. నేను ఈతని యజ్ఞాన్ని గోకులవాసుల నుంచి వేరు చేసినందుకు ఈ గోకులాన్ని నాశనం చేయడానికి వర్ష ఋతువు కాకపోయినా మహాప్రళయంతో సమానమైన ప్రచండమైన వాయువుతో భయానకమైన రాళ్ల వర్షాన్ని కురిపిస్తున్నాడు అని శ్రీకృష్ణుడు తలపోసి, ఇప్పుడు నేను నా సామర్థ్యాన్ని ఉపయోగించి మంచి ఉపాయంతో ఈ ఇంద్రాది దేవతల గర్వాన్ని నాశనం చేస్తాను అని తలపోశాడు. ఇలా ఆలోచించి శ్రీకృష్ణుడు ఒక్క చేతితోనే లీలగా గోవర్ధన పర్వతాన్ని ఊడపెరికి చిన్నపిల్లవాడు ఒక పువ్వును కోసి చేతిని పైకి పెట్టినట్లుగా తన ఎడమ చేతి చిటికెన వేలుపైన ఆ పర్వతాన్ని మోపాడు. అనంతరం ఆయన గోపగోపికలతో ఇలా చెప్పాడు. ఓ గోపల్లెవాసులారా, మీరందరూ మీ మీ గోవులను, దూడలను, పిల్లా పాపలను తీసుకుని సుఖంగా ఈ గోవర్ధన పర్వతం కిందకి రండి. ఇప్పుడు మీకింక గాలి వర్షం వల్ల ఏ అపాయమూ రాదు. నేను మీ రక్షణ కోసం ఈ గోవర్ధన పర్వతాన్ని చేతితో పైకెత్తి పట్టుకున్నాను. శ్రీకృష్ణుడి అమృతతుల్యమైన మాటలు విని ఆయన పైన ఉన్న ప్రగాఢ విశ్వాసంతో తమ తమ పశువులను, భార్యలను, పిల్లా పాపలను తీసుకుని ఆ పర్వతం క్రిందకి వెళ్ళిపోయారు. ఆ రోజు గోకులవాసులు ఆకలిని కానీ దాహాన్ని కానీ అస్సలు పట్టించుకోలేదు. వారందరూ సుఖంతో చకోర పక్షుల్లాగా ఆ శ్రీకృష్ణుని ముఖారవిందాన్ని చూస్తూ ఉండిపోయారు.
భగవంతుడు కూడా 7 రోజుల వరకు ఆ పర్వతాన్ని తన ఎడమ చేతి చిటికెన వేలు మీద మోపి ఎక్కడి వాడు అక్కడే నిల్చుని ఉండిపోయాడు. ఒక్క అడుగు కూడా కదలలేదు. ఆయన యోగబల ప్రభావం చూసి ఇంద్రుడు తన మనసులో ఇది పరమ ఆశ్చర్యమని నమ్మాడు. తన ప్రతిజ్ఞ భంగం అవడంతో ఇంద్రుని గర్వం తగ్గిపోతూ ఉంది. ఇంకా లాభం లేదనుకుని ఇంద్రుడు మేఘాలతో ఇంక వర్షం ఆపేయండి, ఇక్కడ మీ పరాక్రమం నిష్ఫలమైపోయింది అని చెప్పాడు. కొంచెం సేపట్లోనే మేఘాలన్నీ చిన్నాభిన్నమైపోయాయి. సూర్యనారాయణుడు ఉదయించాడు. ప్రచండమైన గాలి, వర్షం పూర్తిగా ఆగిపోయాయి. అది చూసి శ్రీకృష్ణుడు గోపల్లి ప్రజలందరితో కూడా ఇలా చెప్పాడు. ఓ గోకులవాసులారా, ఇంకా మీరు భయపడకండి. అందరినీ తీసుకుని పర్వతం కింద నుంచి బయటికి వెళ్ళండి. అనంతరం గోకులవాసులందరూ పిల్లలతో పశువులతో పర్వతం కింద నుంచి వెలుపలికి వచ్చారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఆ గోవర్ధన పర్వతాన్ని అందరూ చూస్తూ ఉండగానే లీలగా ఎక్కడి దాన్ని అక్కడే పెట్టేశాడు. ఆ సమయంలో వారందరి ప్రేమావేశం పరిపూర్ణం కాగా పరస్పరం ఒకరినొకరు కలుసుకున్నారు. గోపికలు ప్రేమతో పెరుగు, అక్షతలు, పాలు తీసుకుని వచ్చి శ్రీకృష్ణునికి పూజలు చేశారు. ఆయనని వేనోళ్ల కొనియాడారు. కొంతమంది తమ కన్నా చిన్నవాడని తలపోసి ఆశీర్వదించారు. యశోద, రోహిణి, నందుడు, బలరాముడు మొదలైన వారు ప్రేమలో మునిగిపోయి శ్రీకృష్ణచంద్రుడిని హృదయానికి హత్తుకుని ఎంతగానో ఆశీర్వదించారు. తర్వాత ప్రేమతో నిండిన గోపాలురితో కలిసి బలరాముడిని తనతో తీసుకుని శ్రీకృష్ణుడు గోపల్లెకు వచ్చాడు. అలాగే గోపికలు కూడా ఆనందంగా ఆ జగన్మోహనుడైన శ్రీకృష్ణుని ప్రియమైన మనోహరమైన కృత్యాలని పాటలుగా పాడుకుంటూ తమ తమ ఇళ్లకు వచ్చారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 25వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 26వ అధ్యాయం నందుడు గోపకులు శ్రీకృష్ణుని కృత్యాలను తలుచుకునుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.